Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో మొలకలచెరువు మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మొలకలచెరువు మార్కెట్లో మార్కెట్ ఎక్కడ స్లో అనేది లేదు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా ఫాస్ట్గా జరుగుతుంది. నిన్నట్లాగే నిన్న కూడా ఫస్ట్లో అయితే 1060 అలా వెళ్ళింది. మళ్ళీ లాస్ట్ ఫైనల్ ధరలు చూసుకునేందుకు 1100 అయితే దాటింది. ఈరోజు ఇంకెలా ఉంటుందో చూడాలి. ఈరోజు కూడా ధరలు బాగానే పోతున్నాయి. ఎంతవరకు ఉన్నాయి ధరలు అని తెలుసుకునే ముందు వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మొలకలచెరువు మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను సోమవారము, అలాగే 22వ తారీఖున డిసెంబర్ నెల 2025 సంవత్సరం. ఈ మొలకలచెరువు మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇంకా మార్కెట్ చాలా వరకు అయితే ఉంది. ఇప్పటి వరకు జరిగిన అలంపట్లో 950 రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి. ఇంకా మార్కెట్ చాలా వరకు అయితే ఉంది. రేటు కానీ పెరిగితే నేను గుర్రంకొండ మార్కెట్ వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. అలాగే ఇంకా క్వాలిటీలు చూసుకుంటే కనుక 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అన్ని క్వాలిటీ టమాటా 100 రూపాయల నుంచి 300 వరకు అయితే పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 300 నుంచి 400, 500, 600, 700 వరకు అయితే సెకండ్ క్వాలిటీ పోతున్నాయి. ఇంకా first quality top and top 700 నుంచి 800, 900, 950 రూపాయలు టాప్ ధర. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.